ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే జగత్తు యొక్క పదార్థాల జగత్ పదార్థాల యొక్క జీవుల యొక్క కూడా అభ్యంతరమున ఉన్నవాడే, కంటికి గోచరము కానటువంటి వాడే, జగత్తునంతా కూడా మార్పు చెందింపజేసేటువంటి వాడు, మనసు బుద్ధి మొత్తం కూడా వదిలివేసినటువంటి వాడే కదా ఆ పరమేశ్వరుడు, అంటే ఆ ఆత్మ. కాబట్టి ఆ పరమేశ్వరుడే శోధిత జీవ చైతన్యం యొక్క స్వరూపము కాబట్టి అత్యంత శుద్ధుడగు జీవుని యొక్క స్వరూపము. ఆ చైతన్యం యొక్క స్వరూపమేమిటి అంటే శుద్ధపడినటువంటి జీవుని స్వరూపమే. జగత్ పదార్థాలు కూడా ఆ చిద్రూప ఈశ్వరత్వంతో నిండిపోయి ఉన్నవే కదా. స్వప్నము ఎరుగబడిందా మహాసుఖము కలుగుతుంది. అయితే ఎరుగబడలేదనుకో మహా దుఃఖము కూడా కలుగునట్లుగానే ఈ యొక్క స్వాత్మ అనేటువంటిది తెలిసిందా ఆ తర్వాత ఏ ఏ జగత్తు యొక్క కౌతుకం అనేటువంటిది అనుభవించబడుతుందో అదంతా కూడా సుఖమే సుఖము. అయితే తెలియబడలేదనుకో ఆ క్షణమేదంతా కూడా దుఃఖమే దుఃఖం కూడా అవుతూ ఉన్నది. కాబట్టి ప్రశాంతుడగు ఆత్మవేత్తకు నడుస్తూ ఉన్నా, కూర్చుంటున్నా, మేలుకొని ఉన్నా, నిద్రిస్తూ ఉన్నా కూడా నిరంతరము ఏకరసమైనటువంటి సమాధియే కలిగి ఉంటుంది. ఆ సమాధి సుఖమే కలిగి ఉంటుంది. అంటే భేదరూప దృశ్యమునందు ఉన్నప్పటికీ కూడా అభేదమందే నిష్ట కలిగి ఉంటాడు. అలా ఉండేటువంటి వాడికి అభేద రూపము అంటే ఆత్మరూపమే కదా. ఆ ఆత్మరూపము ఎందే నిష్ట కలిగి ఉండేటువంటి వాడు శరీరము మనసు మొదలైనటువంటి వాటికి దుఃఖము కలిగినప్పటికీ కూడా సుఖమునందే స్థితి కలిగి ఉంటాడు. ఎటువంటి సుఖము? నిత్యము శాశ్వతమైన సుఖముతో నిండిపోయిన ఆత్మయందే స్థితిని కలిగి ఉంటాడు.
అదే బాహ్య ప్రపంచమును ఉన్నప్పటికీ కూడా ముక్తుడే అవడము చేత వాస్తవానికి అక్కడ లేనివాడే అగు జ్ఞానికి ఇంకా ఇతరమైనటువంటిది సాధింపదగినది కానీ వదిలిపెట్టదగినది కానీ ఏమైనా మిగిలి ఉంటుందా? అంటే ఏది మిగిలి ఉండదు అనే కదా అర్థం. అయితే జ్ఞాని అయినటువంటి వాడు బాహ్య సంబంధమైన కార్యములందు వ్యవహారం చేస్తూ ఉన్నప్పటికీ కూడా హృదయము చేత మనస్సు చేత ఒకంతైనా సరే దానిని గ్రహించకుండా స్వీకరించకుండా ఉంటాడు, అంటకుండా ఉంటాడు. అంతేకాదు, ఏదైనా యథాప్రాప్తమైనటువంటి దానిని మరి దానిని దీనివల్ల కష్టము అనేటువంటిది ఉంటుందా? లేదు, దానిని వదిలించుకోనటువంటి వాడే అయి ఉంటాడు. అంటే స్వీకరించడు, దేనిని కోరి దేని మీద విరక్తితోటి వదిలిపెట్టడు. ఆ విధంగా సమానత్వంతో ఉన్నటువంటి కార్యములే లేనటువంటి బ్రాహ్మణందే స్థితుడై ఉంటాడు కదా. ఎవనికైతే ఇటువంటి నిరంతరమైన ఆత్మస్థితి రూప స్వభావము అనేది కలిగి ఉంటుందో అటువంటి వాడు మాత్రమే తత్వవేత్త, శాశ్వతమైన పరమాత్మయందు స్థిరపడినటువంటి వాడు. అటువంటి స్వభావం లేకపోతే వాడు తత్వవేత్త కాడు కదా, అజ్ఞానియే అవుతాడు. ఆత్మయందు కోరిక లేకుండా ఇచ్చ లేకుండా ఉండడం ఏదైతే ఉన్నదో ఆత్మ కంటే ఇతరమైనటువంటి దృశ్యము పట్ల, ఈ యొక్క ప్రాపంచిక సంబంధమైన వస్తువుల పట్ల ఇచ్చ కలిగి కోరిక కలిగి ఉండడము ఇదే కదా అజ్ఞానము యొక్క చిహ్నము అనే చెబుతూ ఆస్వస్థాంతః కరణ క్షీణ వికల్ప స్వరూపసారమయ పరమ శమామృత తృప్తస్తిష్టతి విద్యా నిరావరణ. అయితే అజ్ఞానం యొక్క ఆవరణము లేనటువంటి వాడు జ్ఞాని. అజ్ఞాన ఆవరణం లేనటువంటి వాడు ఎవడు? జ్ఞానియే కదా. ఆ జ్ఞాని ఎల్లవేళలా కూడా శాంతముతో కూడి శుద్ధపడిన చిత్తముతోటి శాంతిమయుడే. శత్రువులు కానీ మిత్రులు కానీ మొదలైనటువంటి వికల్పాలేవి కూడా ఉండవు, అన్నీ నశించిపోయిన వాడే అవుతాడు. అంతేకాదు, సారభూతమైనటువంటి తన యొక్క స్వాత్మ సుఖము చేత, అంటే తన యందు నిక్షిప్తమైన ఆత్మసుఖము చేతనే పరిపూర్ణుడై నిండబడిన వాడై మహాశాంతి అనేటువంటి అమృతము చేత శాశ్వతంగా సంతృప్తుడవుతాడు. ఆత్మయందే ఎల్లవేళలా కూడా భూత భవిష్యత్ వర్తమాన కాలాలు కాలానికి అతీతంగా ఆత్మయందే స్థితి కలిగి ఉన్నవాడై వెలయుచూ ఉంటాడు అనే చెబుతూ జీవన్ముక్తి ప్రతిష్టార్థం సర్వసందేహ శాంతయే భూయ సత్వో పదేశేన క్రియతే దృశ్యమార్జనం. జీవన్ముక్తి యొక్క ప్రతిష్ట కోసము, సర్వ సందేహాల యొక్క నివృత్తి కోసము కూడా మరలా జరుపబడినటువంటి తత్వం యొక్క ఉపదేశము ద్వారా ఈ దృశ్యాన్ని తుడిచివేయడం అనేటువంటిదే కదా ఇక్కడ వర్ణించి తెలియజేసి, ఇంకా అంటే ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున ద్వైత్యైక నిరామయ యోగోపదేశము అనే దానిని వర్ణించి వివరించారు శ్రీ వశిష్ఠ గురుదేవులు. ఇంకా కూడా ఇలా చెప్తూ ఉన్నారు. ఏవం పృథివ్యాదిరహితః ఖమేవాద్యః ప్రజాపతిః మనోమాత్రమహం మన్యే సంకల్ప విటపీయధ. ఓ రామచంద్ర, ఈ ప్రకారంగానే ఆ యొక్క ఆది ప్రజాపతి ప్రారంభంలో సృష్టించవలసినటువంటి సృష్టికర్త విరాట్టు కూడా ఈ యొక్క పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము మొదలైనటువంటి పంచభూతాలు అనేవి లేనివే ఉన్నవి. అక్కడ పంచభూతాలే లేకపోతే ఏమై ఉన్నది? ఏ ఆవరణ ఉన్నది అంటే ఏ ఆవరణ లేదు, నిరావరణమై ఉన్నటువంటి ఇది ఏమిటి? చిదాకాశమే అయి ఉన్నాడు. కాబట్టి అతనిని సంకల్ప వృక్షములాగానే, సంకల్పిస్తే ఉత్పన్నమైన వృక్షములాగానే, మనోమాతృనిగానే, మనసుతో ఊహించడానికి సాధ్యమయ్యేలాగానే సమిష్టి మనోరూపుడగు హిరణ్య గర్భునిగానే నేను నమ్ముచూ ఉన్నాను. కాబట్టి అంటే మనస్సు అంటే చైతన్యం యొక్క స్ఫురణ మాత్రమే కాబట్టి చిన్మాత్రత్వమే కదా అతనికి సిద్ధిస్తూ ఉన్నదవుతూ ఉన్నది. మన ఇత్యభిధానేన పశ్చాదహస్త ప్రకల్పితాః వార్యావర్త వివర్తేన ప్రోత్థాయ వర్తతే యథా. అంటే మనస్సు యొక్క ఆకారము మననాకారమైనటువంటిదేంటి? కల్పనే. మనసు యొక్క ఆకారము మనసు చేత కల్పించబడేటువంటిది కాబట్టి కల్పనే. ఆ విధంగా మన మనస్సు యొక్క ఆకారముకు కల్పనకు పూర్వము అతడు చిన్మాత్రుడుగానే ఉండి ఉన్నాడు. కానీ ఆ తర్వాత అంటే ఎప్పుడైతే మనోమాత్రమైనటువంటి కల్పన చేసిన తర్వాత జలము గనక తన యందు తానే స్వయంగా మరి సుడిగుండాల రూపాలతోటి తరంగాల రూపాలతోటి ఆవిర్భవిస్తుంది కదా. అలాగే అటువంటి ఆవర్తాదుల గురించిన కల్పనను గావించినట్లుగానే అతడు తన యందే తానే మరి తన యందు తానే మనస్సు అనే పేరు చేత చైతన్య తాదాత్మ్యమైనటువంటి అధ్యాసాన్ని కల్పించాడు.
సత్తామాత్రాత్మనస్తస్య కుతో బుద్ధ్యాదయః కిల అవిద్యమానే పృథ్వ్యాదౌఖ్యస్యాంత నంతస్య కిం రజః. సత్తామాత్ర స్వరూపుడగు ఆ బ్రహ్మదేవునికి బుద్ధ్యాదులు అంటే ఆ బ్రహ్మదేవునికి బుద్ధి మొదలైనటువంటివన్నీ కూడా ఎక్కడున్నవి? లేవు కదా. ఎలాగంటే ఆయన ఎవరు? బ్రహ్మదేవుడు సత్తామాత్ర స్వరూపుడు. ఆ బ్రహ్మదేవునికి మనోబుద్ధి చిత్తాహంకారాలు మొదలైనవి ఎట్లా ఉంటాయి అంటే ఏ విధంగా ఈ పృథివ్యాధులైనటువంటి ఆకాశవాయు అగ్ని జల పృథ్వులు అనేటువంటి పంచభూతాలే లేకపోతే ఇక్కడ అసలు అనంతమైన ఆకాశమునందు ఆది అంతము లేనటువంటి అనంత ఆకాశమునందు ఈ నిరావరణము ఖాళీయందు ధూళి అనేటువంటిది ఉంటుందా? ఉండదు కదా. నతస్య దేహ చిత్తాది నేంద్రియాణి న వాసనాః సదప్యేతత్ సదా తస్య న కించిదపి విద్యతే. ఆ బ్రహ్మదేవునకు దేహము కానీ మరి మనోబుద్ధి చిత్త అహంకారాలు కానీ, అంతేకాదు ఈ మరి 96గా 36గా అనేకానేకంగా 24 తత్వాలుగా చెప్పేటువంటి ఇంద్రియాలు కానీ ఏ యొక్క వాసనలు కానీ ఏవీ లేవు. ఎందుకు అంటే వ్యవహారం నిర్వహించే నిమిత్తము మాత్రమే కల్పించబడినటువంటి దేహము ఇంద్రియాలు కూడా అతనికి ఎల్లవేళలా కూడా కనబడుతూ ఉన్నప్పటికీ కూడా పరమార్థమునైతే అవి ఒకంతైనా కూడా లేనే లేవు. ప్రాక్తనస్య ప్రజేశస్య ముక్తత్వాత్ కథమేవ చ భూయః సంభవతి ప్రజ్ఞ నా స్మృతిర్న చ సంభవః. ఎలాగంటే ప్రాజ్ఞుడవైనటువంటి ఓ రామచంద్ర, ఆది సృష్టి ఆది యందు అంటే ఆ సృష్టికి ప్రారంభమునందు కారణాలు లేవు. కారణం యొక్క అభావము చేత మరి రెండవ పరార్థమున ద్విపరార్థమున పూర్వపు ప్రజాపతి ఏమయ్యాడు? ముక్తుడే అయ్యున్నాడు కదా గతములో ఉన్నటువంటి సృష్టికర్త. అలా ముక్తత్వాన్ని చెందడం చేత అతడే మళ్ళీ నూతనమైనటువంటి సృష్టికర్త అనే కారణం కాకుండా ఉండడం వలన మరలా కూడా నూతనమైన ప్రజాపతి అంటే నూతనమైన సృష్టికర్త ఎలా సంభవిస్తాడు? కాబట్టి అతనికి ఉత్పత్తి కానీ గురుతు కానీ వాస్తవంగా లేవు అనే కదా మనకి నిశ్చయం అవుతూ ఉన్నది. నభవత్యేవ ముక్తానాం స్మృతిర్దేహోదయ పునః న దేశకాలావర్తత్వమావర్తానం సతామివ.
సంసారములో ఉన్నటువంటి వారు అంటే శారీరక సంబంధమైన రాకపోకలు కలిగినటువంటి వారు ఈ జననము మరణము మొదలైనటువంటి పరివర్తన అంటే మార్పులకు లోనయ్యేటువంటి స్థితి కలిగినటువంటి జీవులులాగానే కాకుండా ముక్తత్వాన్ని పొందినటువంటి జీవులకైతే ఈ సంసారము అంటే జన్మ చావు పుట్టుకలతో కూడినటువంటి ఈ గురుతు కానీ మళ్ళీ కూడా దేహం యొక్క ఉత్పత్తి కానీ కలగవు, కలగనేరవు. ఎలాగంటే వారికి ఇంకా దేశాంతరమును కానీ కాలాంతరము కానీ, కాలాంతరమున కాలము జరిగిపోయినాక పాలానా ప్రదేశంలో అనేటువంటిది మళ్ళీ పునరావృత్తి అనేటువంటిది ఉండదు. మళ్ళీ శారీరకమైనటువంటి ఉత్పత్తి వినాశాలు అనేవి ఉండవు. అంటే ఇప్పుడు సంసారమందు రాకపోకలు సల్పుచూ ఉంటారు కదా, గమనాగమనాలు సల్పుచూ ఉండేటువంటి అజ్ఞాన జీవులులాగానే విదేహముక్తులకు శరీరం వదిలినాక ముక్తత్వాన్ని పొందడం విదేహముక్తి, శరీరం ఉండగానే ముక్తత్వాన్ని పొందడం అనేటువంటిది జీవన్ముక్తి. అటువంటి ముక్తులకు సంసార స్మృతి ఈ యొక్క శరీరం వదిలిన తర్వాత కూడా మళ్ళీ శారీరక సంబంధమైన కోరికలు వాంఛలు లేకపోవడం వలన ఆ గురుతు శారీరకమైనటువంటి మానసికమైనటువంటి గురుతులు లేకపోవడం వలన మరలా కూడా దేహము అనేది ఉత్పత్తి కాదు, అంటే పుట్టదు. దేశాంతరాల యందు కాలాంతరాల యందు కూడా పునరావర్తనము అనేటువంటిది మళ్ళీ తిరిగి ఉద్భవించడం అనేటువంటివి ఏవి కూడా ఉండనేరవు కదా అని చెబుతూ యదవాపి భవేత్ కించిత్ స్మృత్యా దేహాది తస్య తత్ తదప్యత్ పృథ్వ్యాదిభిః శాంతం సంకల్పనగరం తను. ఒకవేళ ఆ బ్రహ్మదేవునకు పూర్వకల్పము వాసనాజన్యమైనటువంటి అంటే గతంలో తను కల్పించినటువంటి కోరికల చేత ఆ వాసనల చేత ఉత్పన్నమైనటువంటి హిరణ్యగర్భుడు ఆ యొక్క అహంకార భావము ఆ సంస్కారము చేత ఉత్పన్నమైనటువంటి గురుతు వలన దేహాదులు ఒకంత ఉత్పన్నమైనట్లయితే అవి కేవలము ఏమై ఉంటాయి అంటే మానసాలే అయి ఉంటాయి, అంతఃకరణాలే అయి ఉంటాయి. అంతేకాని ఇక పృథివ్యాధి నుండి అంటే పృథివి నుండి ఉత్పన్నమైనటువంటి దేహాదులైతే కావు. ఈ చతుర్విధమైనటువంటి ఉద్భిజ, అండజ, స్వేదజ, జరాయుజ అనబడేటువంటి ప్రాణికోట్లకు సంబంధించినటువంటిదైతే కానే కాదు. ఈ యొక్క పంచభూతాలలో ఉత్పన్నమైనది అయితే కానే కాదు. అతి తుచ్చములు అయి శమించిపోయినటువంటి సంకల్ప నగర ప్రాయములు మాత్రమే అయ్యి అవన్నీ కూడా మిథ్యాభూతాలే అవుతాయి.
యదా సంకల్పశైలస్య దృశ్యమానమపి స్ఫుటం పృథ్వ్యాది రహితం రూపం తద్విరాడ్వపుషమస్తదా. అంటే సంకల్ప పర్వతము స్పష్టంగా కనిపించినప్పటికీ, ఇప్పుడు మనం స్వప్నాన్ని అనుభవిస్తాం, దానిలో మనం ఒక పర్వతాన్ని ఎక్కినట్లు, పర్వతం ఉన్నట్లు, పర్వతం చుట్టూ తిరుగుతున్నట్లు మనకు కల వస్తుంది. మెలకు వచ్చాక ఆ పర్వతం ఏమైంది? ఆ పర్వతాన్ని ఎవరు మోసుకొచ్చి మన కలలో పెట్టారు? లేదు కదా. అట్లాగే సంకల్పించినప్పుడు కూడా ఇప్పుడు మనం ఏదో ఒక దివ్యమైనటువంటి తీర్థ ప్రదేశాలలో, పుణ్యక్షేత్ర ప్రదేశాలలో ఆ సమీపంగా ఉన్నటువంటి ఆ కొండలను తలుచుకుంటాం. ఊహించుకున్నంతసేపు, తలుచుకున్నంతసేపు ఆ కొండల్లో చుట్టూ మనం ఏం చేసింది, ఏం చెయ్యబోయేది అవన్నీ చేస్తాం. కానీ అవన్నీ కూడా ఊహబోయిన తర్వాత ఆ కొండలు అక్కడ ఉన్నవా? మరి వాస్తవానికి అవి ఊహించుకున్నప్పుడు అవి అక్కడ మన స్మృతి పదంలో ఉన్నవి కదా. అట్లాగే మనకి సంకల్ప పర్వతము మనం సంకల్పించినప్పుడు ఆ పర్వతం మనకి స్పష్టంగా కనపడుతుంది. లేదా కలను అనుభవించేటప్పుడు కలలో వచ్చినటువంటి పర్వతాలు కానీ, వింత వస్తువులు కానీ, వృక్షాలు కానీ, ఏ వస్తువు ఏ వ్యక్తులు వచ్చినా మరి మెలకు వచ్చినాక లేనట్లే. కానీ అప్పుడైతే మాత్రం అది కనిపిస్తూ ఉన్నది కదా. అలా కనిపించినప్పటికీ కూడా అక్కడ పంచభూతాలతో కూడి ఉన్నదా? లేదు. కలలో అనుభవించినప్పుడు పంచభూతాలతో కూడి ఉన్నదా? లేదు. మరి సంకల్పించినప్పుడు మనం చూసినటువంటి పర్వతాలు కానీ, కొండలు, శిలలు, రాళ్ళు లాంటివి అక్కడ పంచభూతాలు ఉన్నవా? లేవు. ఎందుకు అంటే అక్కడ పంచభూత రహితమై ఉన్నది. ఎందుకు అంటే మామూలుగా పంచభూతాలు అంటే పృథివీ మీద ఉన్నటువంటి పర్వతాలు కనపడేవి. సంకల్పంలో మనకు పృథివీ ఉందా? లేదు. మనం పృథివీ మీద ఉన్నాం. ఆ విధంగానే ఈ యొక్క శరీరాలు పృథ్వీభూతమై ఉన్నాయి. కానీ సంకల్పానికి ఈ పంచభూతాలు అనేటువంటివి లిప్తమా అంటే అంటవు. కాబట్టి ఈ పృథివ్యాధి రహితమై ఉంటాయి. ఏ విధంగా సంకల్పము చేత స్పష్టంగా ఉన్నట్లు వస్తువులు కనబడినప్పటికీ కూడా అవి ఎట్లా ఈ పంచభూత రహితమై ఆకాశవాయువు, అగ్ని, జల, పృథ్వులు అనేటువంటివి లేనివి అయి ఉన్నదో అట్లాగే విరాట్ యొక్క శరీర రూపం కూడా స్ఫుటంగా కనిపించినప్పటికీ, స్పష్టంగా మనకు కనబడుతూ ఉన్నప్పటికీ కూడా అది పంచభూతరహితమే అవుతుంది. అంటే పంచభూతాలతో ఉత్పన్నమైనటువంటి దేహాలు కావు అవి. స్మృతిశ్చ సంభవత్యేవ న కదాచన కాచన ఏషా లౌకిక బుద్ధ్యాయా సా సద్బుద్ధ్యా న విద్యతే. అది సృష్టి అందు పూర్వం యొక్క అనుభవం, మరి మన పూర్వంలో ఉన్నటువంటి అనుభవం యొక్క ఏ భావము లేదనుకో, ఆ యొక్క అంటే భావమే లేనటువంటి అభావము వలన, అభావము యొక్క అభావము వలన మనం భావించని భావము లేకుండా ఉన్నటువంటి ప్రజాపతికి స్మృతి అంటే సృష్టికర్తకు గుర్తు అనేది సంభవిస్తుందా? సంభవించదు. అందుకే మనకి శృతి వాక్యాలు కూడా ఏమని చెప్తూ ఉన్నవి అంటే ధాత యథా పూర్వం అకల్పయత్ అని కదా చెప్తూ ఉన్నవి. ఎలాగంటే బ్రహ్మదేవుడు గతములో కల్పించినటువంటి దానిని అనుసరించి సూర్యుడు, చంద్రుడు, పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము మొదలైనటువంటి రూపంలో ఉన్నటువంటి జగత్తును నిర్మించాడు అని కదా మనకి శృతి వాక్యాలు తెలియజేస్తూ ఉన్నవి. అప్పుడు బ్రహ్మదేవునికి స్మృతి కలదు అని గనక చెప్పి దానిని విచారించి స్పష్టమగుచూ ఉన్నది అన్నట్లయితే అది శృతి వాక్యాలు లౌకికులైనటువంటి అజ్ఞానుల నిమిత్తమే, అది అనాది సిద్ధమైనటువంటి కర్మ మార్గం యొక్క ప్రవర్తనము కోసమే ఇతరుల యొక్క బుద్ధిని అనుసరించి బోధింపబడినటువంటివే అవుతాయి. అంతేకాని ఆ శాశ్వతమైన పరమాత్మతత్వాన్ని తెలిసి స్థిరపడి ఉన్నటువంటి తత్వవేత్తల యొక్క దృష్టి ఎందైతే ఈ యొక్క సృష్టికర్త అయిన ప్రజాపతికి గురుతు అనేటువంటిది, స్మృతి అనేటువంటిది సంభవించదు, సంభవించనేరదు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేశారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతున్నాడు. కథం న సంభవత్యేషాం స్మృతి స్మృతిమతాం వర స్మృతేశ్చ సంభవే కస్మాత్ గుణో గుణగణాకర. స్మృతిమంతులలో కూడా శ్రేష్ఠుడవు ఓ గురుదేవా, గురుతు ఉంచుకునేటువంటి వారిల్లో కూడా ఇంకా గొప్పవాడవైనటువంటి ఉత్తమమైన గుణ సమూహాలకు నిలయుడువు అయిన ఓ మునీశ్వర, ఈ యొక్క హిరణ్య గర్భాదులకు ఈ బ్రహ్మ మొదలైనటువంటి వారికి స్మృతి అనేటువంటిది, గురుతు అనేది ఎందుకు సంభవించదు? ఎలాగంటే అలాగా వారికి స్మృతి గురుతు అనేది పుట్టకపోతే గతములో కల్పించినటువంటి బ్రహ్మాండం యొక్క సమస్తమైన గుణాలు కూడా ఈ బ్రహ్మాండమునందు ఎలాగా సిద్ధిస్తున్నవి అని అడిగారు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. దృశ్యే హి సంభవత్యేష కార్యకారణతాత్మని తద్భావ భావ సంపన్న నతు సంభవతి స్మృతః. శ్రీ వశిష్ఠ గురుదేవులు ఏమని చెప్తూ ఉన్నారు? ఓ రామా, సత్య పదార్థ శూన్యమై, అక్కడ సత్య పదార్థము అనేటువంటిది లేదు.
లేనిది అయి కేవలము కల్పించబడినదియే అయ్యుండి భ్రాంతి సంస్కారము చేత ఉత్పన్నమైనటువంటి ఈ యొక్క స్మృతి చేత అంటే మాయ చేత కూడగట్టినది మాయోపహితమైనటువంటి స్మృతి చేత ఆత్మయందు కార్యము కారణత్వము యొక్క కల్పన ఏదైతే ఉన్నదో అదే కదా సంభవిస్తుంది. కానీ సత్య పదార్థం యొక్క అనుభవము చేత ఉత్పన్నమైనటువంటి స్మృతి చేత అయితే కానే కాదు. ఎలాగంటే అటువంటి స్మృతి వాస్తవంగా ఉత్పన్నము కానేరదు. ఆ బ్రహ్మస్తంభ పర్యంతం దృశ్యం కించిన్న విద్యతే యత్ర తత్ర కథం కీదృక్కుతః స్యాత్ సంభవః స్మృతి. ఎక్కడైతే బ్రహ్మదేవుడు మొదలుకుని గడ్డి పరక వరకు కూడా ఉన్నటువంటి సమస్త దృశ్యము కూడా, అంటే పిపీలకము మొదలుకొని బ్రహ్మ పర్యంతము, బ్రహ్మ మొదలుకొని గడ్డిపోచ వరకు కూడా కనబడేటువంటి సమస్త దృశ్యము కూడా వాస్తవానికి ఒకంతైనా లేనే లేదు. అలా లేకుండా ఉన్నదో అక్కడ ఇంకా స్మృతి ఏది ఎక్కడ ఎలా సంభవించగలుగుతుంది? భూత్వా భావే హి దృశ్యస్య స్మరణం స్మృతిరుచ్యతే దృశ్యమేవ నయత్రాస్తి తత్రైతాః కలనాః కుతః. వాస్తవానికి ఉత్పన్నమయ్యి అది కనబడేటువంటి దశయందు అంటే విద్యమాన దశయందు ప్రమాణముల చేత అనుభూతమైనటువంటి దృశ్యం యొక్క కాలాంతరమందలే అంటే జరిగిపోయినటువంటి కాలము తర్వాత ఉన్నటువంటి స్మరణ ఏదైతే ఉంటుందో ఆ స్మరణాన్నే కదా స్మృతి అని చెప్తారు. ఏది స్మరిస్తామో అదే గుర్తులో ఉంటుంది కదా. ఎచట దృశ్యమే లేదనుకో అచట ఇంకా ఈ స్మృతి మొదలైనటువంటి కల్పనలు అన్నీ కూడా ఇక్కడ ఎక్కడ ఉన్నవి? అత్యంతాభావ ఏవాస్య దృశ్యస్య కిల సర్వదా సర్వం బ్రహ్మేతి సత్యార్థ స్మృత్యతే హి కలనాః కుతః. నిక్కముగా అంటే ఖచ్చితముగా ఈ దృశ్యం యొక్క సర్వదా కూడా అత్యంత భావమే సిద్ధిస్తూ ఉన్నది. లేకనే ఉన్నట్లు కనబడుతున్నదే కానీ వాస్తవానికి ఇది అసలుకి లేనిదే లేదు. ఇంకా కూడా సమస్త పదార్థాలు కూడా వాస్తవంగా బ్రహ్మమే అయ్యున్నవి. అయితే ఇక్కడ వాని యొక్క స్మృతి కూడా స్మృతితో కూడినటువంటి కల్పనలు అనేవి ఇంకెక్కడ ఉన్నవి? లేవు కదా. స్మృతిర్న సంభవత్యేవ తస్మాదాద్య ప్రజాపతే ఆకారవత్వమేవాస్య శుద్ధ జ్ఞానాత్మనః కుతః.
ఈ కారణము చేతనే సృష్టికర్త అయినటువంటి ప్రజాపతికి మొదటి స్మృతియే ఉత్పన్నం కాదు కూడా. ఎలాగంటే శుద్ధ జ్ఞాన స్వరూపుడగు అతనికి ఆకారమే లేదు. అసలు శరీరం అన్నది ఎక్కడున్నది? స్మర్తవ్యం భావవశతః స్మృతిర్నాస్త్యేవ లౌకికీ స్మృత్యర్థస్త్వజ్ఞ దీయోస్తి సత్యాత్మా త్వామిమం శృణు. బ్రహ్మదేవునకు వాస్తవంగా విచారించి చూసినప్పుడు పూర్వజన్మ కనుక ఉన్నట్లయితే అప్పటి జగత్తు యొక్క శరీరత్వ భావన ఉంటుంది. ఆ భావనకు లోబడి ఇప్పుడు కూడా నేను జగత్తు యొక్క శరీరుడను అని స్మరించితే స్మరించవచ్చు. కానీ ఇతడు నా తండ్రి, ఈమె నా తల్లి మొదలైనటువంటి రూపముకు లౌకికమైన స్మృతిలాగానే బ్రహ్మదేవుని యొక్క అంటే స్మృతి లేనటువంటి పదార్థం యొక్క అనుభవము చేత ఉత్పన్నమైనటువంటిది కాదు. లౌకికమైన స్మృతి పదార్థాలైనటువంటి తండ్రులు మొదలైనటువంటి వారు గృహమందు గలరు కాబట్టి మరి ఆ పిత్రాదులంతా గృహమందే ఉన్నారు కాబట్టి స్మృతికి యోగ్యులై ఉన్నారు. కానీ బ్రహ్మదేవుని ఉపాసనా విషయమైతే అసలు మనోరాజ్యము వంటిది కానే కాదు కదా. ఎట్లా కాదో నేను తెలియజేస్తాను విను. భూతస్యాంతః పదార్థస్య స్మరణం స్మృతిరుచ్యతే పదార్థస్తు నచైవాస్తి న భూతో న భవిష్యతి. అంటే అనుభూతమైనటువంటి గతములో ఉన్నటువంటి ఆ జరిగిపోయిన కాలం యొక్క పదార్థము ఏదైతే ఉంటుందో ఆ పదార్థం యొక్క ఆ యొక్క వాసనలు సంస్కారం యొక్క వశము చేత ఉండేటువంటి స్మరణం ఏదైతే ఉన్నదో ఆ స్మరణమే లోకమున స్మృతి అని చెప్పబడుతూ ఉన్నది. అయితే ప్రజాపతికైతే ఈ కల్పము మొదలైనటువంటి వాటి ఎందైతే పదార్థాలు వాస్తవానికి లేవు, ఎప్పటికీ ఉండి ఉండలేదు కూడా, అసలు ఉండబోవు కూడా. కాబట్టి ఇంకా అతనికి వాటిని గురించి స్మృతి అనేది ఎక్కడున్నది? ఏవం హి కల్విదం బ్రహ్మ పరమేవాచలం యతః అనాది మధ్య పర్యంతం కుత స్మృత్యాదా యస్తతః దయస్తతః. ఈ ప్రకారంగానే ఈ సమస్తము కూడా ప్రారంభము కానీ మధ్యస్థితి కానీ కొనసాగడం కానీ ముగింపు కానీ అంటే ఆది మధ్యము అంతము లేనటువంటిది అయి ఈ యొక్క కూటస్థమైనటువంటి పరబ్రహ్మమే అయి ఉండగా ఇంకా స్మృతి అనేటువంటిది ఇంకెక్కడ ఉన్నది? లేదు కదా. సర్వాత్మత్వాత్ పదార్థాత్మ చిద్వ్యోమ కచనం తు యత్ వ్యవహారేప్యలం శాంతం స్మృత్యా తచ్చబ్దితం మయా. చైతన్యము సమస్త పదార్థాల యొక్క ఆత్మయే అయ్యున్నది. అలా అయ్యుండడాన్ని బట్టి సర్వ పదార్థాల రూపము కూడా చైతన్యమే కదా అయ్యున్నది. కాబట్టి ఇక్కడ స్మృతి చిదాకాశము యొక్క స్ఫురణమే అన్నట్లయితే అట్లే అయితే అవుగాక. ఇటువంటి రూపము చేత స్మృతి బ్రహ్మదేవునికి ఉండుగాక, దాని చేత ఏ హాని లేదు కదా. ఏదైతే ఉన్నదో అది అంతా కూడా బ్రహ్మమే అని చెప్పడం. కాబట్టి ఈ యొక్క స్మృతి మొదలైనటువంటి వాటి చేత వ్యవహరించినప్పటికీ కూడా బ్రహ్మదేవుడు పరమశాంతుడై ఉండును అని నేను ఇదివరకే చెప్పి ఉన్నాను కూడా. తదేత స్మరణం నామ స్వభావకచనం హి తత్ తేనాభ్యస్తోద బాహ్యార్థ సాదృశ్యాదవభాసతే. అజ్ఞాత బ్రహ్మ స్వభావమే అంటే అసలు పుట్టనే పుట్టలేదు, అటువంటి బ్రహ్మ స్వభావము చేత స్మృతి మొదలైనటువంటి రూపాలుగా కనబడుతూ ఉన్నది. నేను బ్రహ్మదేవుడును అనే ఇటువంటి ఉపాసనా రూపము చేత మరలా మరలా కూడా అభ్యస్తమై బ్రహ్మరూపమైనటువంటి ఆత్మయే ఈ ఉపాసనా ఫలరూపమైనటువంటి బాహ్య పదార్థాల లాగానే ఉపాసన చేత కల్పితమైనటువంటి ఆకారం యొక్క ఆ సాదృశ్యం వలననే కనబడుతూ ఉన్నది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.